హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడైతే నైట్ పిండి మిషన్కి పట్టించారండి. ఇడ్లీ పిండి, దోశ పిండికి పట్టించాను. అదంతా డబ్బాలకు సర్దేసి కొంచెం టైం ఖాళీగా ఉంటే వెజిటబుల్స్ కట్ చేస్తున్నానండి. అంటే బెండకాయలు కట్ చేసి స్టోర్ చేద్దామనేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి. దాని తర్వాత కట్ చేస్తున్నాను. ఉదయాన్నే ఫ్రై చేద్దామని కట్ చేస్తున్నానండి. ముందుగా టైం దొరికినప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రై చేసే ముందుగా ఒక అరగంట ముందుగా అలాగ తీసి బయట పెట్టామంటే ఆ జిగురు శాతం చాలా వరకు తగ్గుతుంది. మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, మీరైతే ఎలా చేస్తారు? నేనైతే ఓపిక ఉన్నప్పుడు టైం దొరికినప్పుడు ఇలా కట్ చేసి పెడుతూ ఉంటాను. తప్పదు కదండి, వంటలు ఇంట్లో వాళ్ళు ఏ పనులు ఎలా చేసుకున్నా మనం కరెక్ట్గా ఆలోచించి చేసుకుంటే సమస్యలు అనేవి ఉండవనేది నా అభిప్రాయము. నేనైతే ఓపిక చేసుకొని అన్నీ చేసేసుకుంటూ ఉంటాను. టైం దొరికింది అంటే. హెల్త్ ఇష్యూ ఎక్కువైందంటే పడుకుంటాను, లేదంటే ఇలాగేదో ఒకటి టైం పడుకొని లేచిన తర్వాత ఖాళీగా ఉండాలనిపించదండి. ఎంత హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ రెస్ట్ తీసుకుంటూ పనులు చేస్తూ ఉంటాను. ఇక్కడైతే క్యారెట్ అదేంటి అనపగింజలు కూర చేస్తున్నానండి. ఒక ఆలు ఉంది, ఆలు ఒక క్యారెట్, అనపగింజలు చాలా రోజులైందండి, 4-5 రోజులు అయిపోతుంది తెచ్చి, ఇంకా పాడైపోతాయని కుర్మాలాగా చేద్దామని ఇవన్నీ కట్ చేసి పెడుతున్నానండి. టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ పేస్ట్ చేసేసానండి. అల్లం కొద్దిగా, కొత్తిమీర, జీడిపప్పులు, లవంగాలు 2, పట్టా కొద్దిగా, బిర్యానీ ఆకు అన్నీ వేసి మిక్సీ పట్టేశాను. టమోటాలు 2 కట్ చేసి పెట్టాను. ఒక చిన్న టమోటా మసాలాలో వేసి మిక్సీ పట్టేశానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా ట్రై చేసామంటే కూర. కూరలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదండి. నేనైతే నాకు నచ్చిన పద్ధతిలో, అమ్మ వాళ్ళు నేర్పించిన పద్ధతిలో ఇలాగా కొన్ని అమ్మ వాళ్ళు చిన్నప్పుడు నేర్పించారు కదా, ఆ పద్ధతులతో కలిపి నాకు నా తెలివితేటలు కొంచెం మిక్స్ చేసి ఇలా చేసేస్తూ ఉంటాను. అవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. వెజిటబుల్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పోపు పెట్టేస్తున్నానండి. కొన్నిసార్లు మసాలాలు అవన్నీ మర్చిపోతాను, దగ్గర పెట్టుకొని అన్నీ రెడీ చేస్తే త్వరగా అయిపోతుంది. కానీ ఒక్కొక్కసారి వెతుక్కుంటూ ఉంటాను, అవి టైం కొంచెం లేట్ అయిపోతూ ఉంటుంది. వంట అయితే త్వరగా చేసేయచ్చండి, అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి. కూరగాయలు, మసాలా దినుసులు అన్నీ సమీపంగా అంటే స్టవ్కి దగ్గరగా పెట్టుకున్నామంటే అంతా త్వరగా చేసేయచ్చు. ఇదిగోండి, ఒక చెక్క వేసాను, ఆయిల్ వేసాను, చెక్క పలుకు ఒక చిన్నిదే వేసానండి. మసాలాకి కూరలో మిగిలింది వేసాను, ఒక చెక్క పలుకు వేసాను. దాని తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసానండి. అవి వేగుతుండగానే వెతుక్కుంటున్నా, దేనికో మర్చిపోయాను. కొన్నిసార్లు అంతే అవుతుందండి, ఏది చెయ్యాలి, కరివేపాకు మర్చిపోయాను, ఎక్కడ పెట్టానని వెతుక్కొని దాని తర్వాత కరివేపాకు కడిగానండి. కడిగి వేస్తున్నాను. అదిగోండి టమోటాలు వేసేసాను. టమోటాలు వేగి కరివేపాకు టమోటాలన్నీ ఒక్కసారి ఇంచుమించుగా వేసి అటు ఇటు ఫ్రై చేసుకుంటూ ఉన్నామనుకోండి. ఈలోపు వంట చేస్తూ అప్పుడప్పుడు మెడిటేషన్ పాయింట్లన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటానండి. నేను ఆలోచిస్తూ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అలాగవుతుంది. అదే పరిస్థితి ఇప్పుడు అయింది. మసాలాలు దగ్గర పెట్టుకోలేదు. మా క్లాస్లో ఈరోజు చెప్పారండి, ఎవరికైనా సరే దుఃఖాన్ని ఇచ్చాము అంటే దాని ప్రభావము మన మనసు పైన తప్పకుండా పడుతుంది, మనశ్శాంతిని కోల్పోతారు. ఎదుటి వాళ్ళని బాధించడము, బాధ పెట్టడము అనేది హింస అవుతుంది. అందరితో కూడా మధురంగా నడుచుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళపైన రాళ్ళ లాంటి మాటలు విసరకూడదు. రాళ్ళైనా రాళ్ళతో కొట్టినా సరే కొంచెం ఆ బాధని మర్చిపోగలుగుతారు కొద్ది సమయం తర్వాత. మనుషులు మాట్లాడే రాళ్ళ లాంటి మాటల్ని జీవితకాలం మర్చిపోరు అనేది క్లాసులో వచ్చిందండి. దాని గురించి ఆలోచిస్తూ వంట చేస్తున్నాను. ఇది కూడా ఒక గుడ్ థింకేనండి. థింక్ అంటే మంచి ఆలోచనే. అవి ఆలోచిస్తూ చేసామనుకోండి, ఆ మంచి మెడిటేషన్ పాయింట్ల యొక్క ప్రభావము మనం చేసే వంట పైన కూడా పడుతుంది. తినేవాళ్ళు కూడా మంచిగా తింటారు. అదిగోండి క్యారెట్ ముక్క ఒకటి కట్ చేయాల, అలాగుంటుంది నా పరిస్థితి. అన్నీ కట్ చేశాను, 4-5 పీసులుగా చేసి తర్వాత కట్ చేశాను క్యారెట్ని. బాగా పెద్ద క్యారెట్ అది. అది ఒక పీస్ ఉండిపోయింది, అది తీసి పక్కన పెట్టాను. అవన్నీ వేగిన తర్వాత టమోటాలు అవన్నీ బాగా మెత్తబడిపోయిన తర్వాత ఈ కూరగాయ ముక్కలు వేసానండి. కూరగాయ ముక్కలు కూడా కొంచెము అలాగ మసాలా టమోటాల్లో అది పట్టిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటాం కదండి ఆ మసాలా, అది వేసేయాలండి. అదిగోండి అనపగింజలు చూపిస్తున్నా చూడండి, అలాగైనాయి. 4-5 రోజులు అలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి తెచ్చిన వెంటనే చేసేసుకుంటే అది ఫ్రెష్గా ఉంటుందండి. కానీ చేసే ఓపిక లేక ఇవన్నీ మసాలాలు పట్టుకోవాలి, అవన్నీ చెయ్యాలి, అది కొంచెం ఇబ్బంది అనిపించి వదిలేసాను. అది ఆ పరిస్థితికి వచ్చింది. మెంతి కూర కూడా ఉండిందండి, ఇంకా అది కూడా పండిపోతుందని నిన్న అది పప్పు చేసేసాను. ఇంకా ఈరోజైతే అనపగింజలతో కుర్మా చేద్దాము, చపాతీ రాత్రికి చపాతీలోకి బాగా పనికొస్తుంది అని అలా చేస్తున్నానండి. మీరైతే ఏం చేస్తా ఉన్నారు, ఏం కూరలు చేశారు? నేనైతే ఉట్టి అనపగింజల కూరేనండి, నిన్నటి రసం ఉంది, అనపగింజల కూర. చూడండి సైనస్ ఎక్కువైపోయి నర్వస్ ప్రాబ్లం ఎక్కువైపోయి ఫేస్ బాగా స్వెల్లింగ్ వచ్చేస్తుందండి. అందులో ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి. ఇదిగోండి మసాలా అది మిక్సీకి పట్టుకున్నాను. మసాలా అంటే అందులో ఏమీ లేదండి, ఒక చిన్ని టమోటా, జీడిపప్పులు, 2 లవంగాలు, 2 యాలకులు అవి మిక్సీ పట్టాను. బిర్యానీ ఆకు ఒకటి వేసాను, కొత్తిమీర వేసాను, అంతేనండి. బాగా మెత్తగా మిక్సీ పట్టి అందులో వేసేసి దాని తర్వాత ఉప్పు కారము, ఉప్పు వేసేసానండి, స్కిప్ చేశాను దాన్ని, సారీ. ఎక్కువ లాంగ్ లెంగ్తీ అయిపోతే కూడా మీరు చూడట్లేదు కదండి చిల్డ్రన్స్ అండ్ ఫ్రెండ్స్. మీరు నన్ను ఆదరించినట్లయితే నాకు కూడా సంతోషంగానే ఉంటుంది కదా. వ్లాగ్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇదిగోండి ధనియాల పొడి కొద్దిగా వేస్తున్నాను అందులో. నేనే మిక్సీ పట్టి ఎత్తి పెట్టుకున్న ధనియాల పొడి కూరలలో వాటిల్లో అన్నిటికీ ఇంట్లోనే రెడీ చేస్తానండి ధనియాల పొడి, బయటది వాడను. అంటే వేపి చల్లారబెట్టి మిక్సీకి వేసి పెడతాను ఆ పొడిని. ఇదిగోండి అంతా రెడీ అయిపోయింది. అన్ని మసాలాలు వేసేసాను, ఉప్పు కారము పసుపు అవన్నీ వేసేసానండి. కూర చూడండి అలాగ తయారైంది. ఉడికిన తర్వాత మీకు చూపెడుతూ ఉన్నాను. అన్నీ వేసి ఒక 2 వెయిట్లు పోనిచ్చానండి అంతే. కొంచెము నీళ్ళు నీళ్ళుగా ఉందన్నట్టుగా ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టాను, అంతే రెడీ అయిపోయిందండి కూర. కొంచెం చిక్కబడింది. మసాలా కూరలంతా చిక్కగా ఉంటేనే కదండి టేస్ట్, నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదు కదా. ఇదిగోండి ఇలాగ తయారైంది మన అనపగింజలు, ఆలు, క్యారెట్ వేసిన కూర. మీకైతే ఎలాగ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, షేర్ ప్లీజ్.